జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం ద్వాదశ లగ్నాల వారికి వివాహ యోగం ఎలా ఉంది అనే దాని గురించి చర్చించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు కన్యా లగ్నం వారికి వివాహ యోగాలు ఏ విధంగా ఉన్నాయి అని పరిశీలిస్తే, కన్యా లగ్నం వారికి సప్తమాధిపతి గురుడు, లగ్నాధిపతి బుధుడు, పురుషులకు కలత్రకారకుడు శుక్రుడు, ఆ విధంగానే స్త్రీలకు కలత్రకారకుడు కుజుడు అని చెప్పడంతో మనం వేటి వేటి పరిశీలించాలి. లగ్నము, బుధుడు, శుక్రుడు, కుజుడు, సప్తమాధిపతిగా గురుడు, అదేవిధంగా చంద్రాత్ బలాన్ని కూడా విచారణ చేయాలి. సింహలగ్నం వారికి సంబంధించిన వివాహ యోగాలను పరిశీలిస్తే బుధ చంద్ర శనులు ఎనిమిదిలో ఉండి శుక్రుడు సప్తమ కేంద్రంలో ఉచ్చ స్థితిలోనూ ఉన్నప్పుడు వీరికి అత్తవారి వల్ల ధనాదాయం అనేది బాగా కలుగుతుంది. చంద్ర శుక్రులు ఏడులో, గురుడు పదకొండులో, రవి అష్టమంలో ఉన్న మంచి తద్వారా అనుకూలత అనేది కలుగుతుంది. తర్వాత వివాహం తర్వాత వీరికి అనుకూలమైన దాంపత్యం అనేది కలుగుతుంది. శుక్రుడు నాలుగులో, శని ఏడులో, కుజుడు పదకొండులో ఉన్న జాతకుని యొక్క భార్య అగ్ని వల్ల మరణించే అవకాశం అనేది ఉంది. చంద్ర శుక్రులు సప్తమంలో ఉంటే సుందరమైన భార్యని కలిగి ఉంటారు. శుక్రుడు సప్తమంలో కుజునితో కలిసిన జాతకులు పరస్త్రీ కామకులు అవుతారు. స్త్రీ జాతకంలో కుజుడు సప్తమంలో ఉంటే భర్తతో విడాకులు, రవి సప్తమంలో భర్తకు దూరంగా ఉండడం, మిగిలిన పాపగ్రహాలు ఏడులో ఉంటే వైధవ్యాన్ని కలిగిస్తాయి. శని చంద్రులు ఒకటిలో, రవి ఏడులో ఉన్న వివాహం అనేది చాలా చికాకులతో కలిసి ఉంటుంది. వివాహ జీవితంలో చికాకులే ఎక్కువగా ఉంటాయి. శని పన్నెండు, రవి రెండు, బుధుడు బలహీనుడైన వివాహం అనేదే జరగదు. శని సప్తమంలో ఉండగా శుభగ్రహాల దృష్టి పొందకున్నా ఆ జాతకుల కలత్రం వయసు చాలా ఎక్కువ ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. రవి, శని, శుక్రుడు కలిసి ఉండగా గురుడు బలహీనుడైన వివాహం అనేది కాదు. రాహువు శుక్రునితో కలిసి మిథున, simha, కన్యతులలో ఉన్న వివాహం ఆలస్యము లేదా వైవాహిక జీవితం నిస్సా నిస్సారంగా ఉండడం అనేది జరగవచ్చు. శుక్రుడు మరో వక్ర స్థితిలో ఉన్న గ్రహంతో కలిసి ద్వితీయంలో ఉన్న జాతకులకు వివాహంలో అవరోధాలు అనేవి ఏర్పడతాయి. చంద్రుడు పన్నెండులో, శుక్రుడు శనితో కలిసి రెండులో, రాహు నాలుగులో లో భార్య మరియు సంతానం వియోగం అనేది కలుగుతుంది. ఇలా ఉంటే భార్య వియోగంగానే కానీ సంతాన వియోగంగానే కలుగుతుందంటే పిల్లలు లేకపోవడం కానీ భార్య లేకపోవడం లాంటిది కానీ జరిగే అవకాశం ఉంది. స్త్రీ జాతకంలో శుక్రుడు రాహుతో కలిసి రెండులో ఉన్న వ్యభిచార గుణాలు కలిగి ఉంటారు. స్త్రీ జాతకంలో గురు, బుధ, శుక్ర, కుజులు బలయుతులైన ఆ స్త్రీ కీర్తి కలిగినది, మంచి చరిత్ర కలిగినది అవుతుంది. స్త్రీ జాతకంలో చంద్రుడు లగ్నంలో ఉన్న కుటుంబ సౌఖ్యం అనుకూలం. లగ్నంలో స్త్రీ జాతకంలో శుక్రుడు రాహుతో కలిసి రెండులో ఉన్న వ్యభిచార గుణం కలిగినది అవుతుంది. స్త్రీ జాతకంలో గురు, బుధ, శుక్ర, కుజులు బలయుతులై ఉన్న ఆ స్త్రీ కీర్తి కలిగినది, మంచి చరిత్ర కలిగినది అవుతుంది. స్త్రీ జాతకంలో చంద్రుడు లగ్నంలో ఉన్న కుటుంబ సౌఖ్యం అనుకూలం. లగ్నంలో బుధుడు, కుజుడు కుజుడు ఎనిమిదిలో ఉన్న, అంటే లగ్నంలో బుధుడు ఉండి కుజుడు ఎనిమిదిలో ఉంటా ఉంటే ద్విభార్యా యోగం అనేది వీరికి వస్తుంది. గురుడు రెండు పన్నెండులో ఎక్కడున్నా అనేక మంది స్త్రీలతో సంబంధాలు కలిగి ఉంటారు. గురునిపై పాపగ్రహాల దృష్టి ఉన్న దుష్ట స్త్రీ సంబంధము, రవిశనుడు ఏడులో ఉన్న జాతకుని భార్య అల్పజీవి అనేది అవుతుంది. ఇక రత్నధార రత్నధార విషయానికి వస్తే కన్యాలగ్నం వారికి రత్నధారణం. కెంపు. కెంపు ఇది రవికి సంబంధించింది. లగ్నానికి వ్యయాధిపతి రవి. లగ్నాధిపతికి మిత్రుడు అయినప్పటికీ రవికి సంబంధించిన కెంపును ధరించడం అంతా మంచి యోగాలను కలిగించదు. రవి దశలో లేదా రవి వల్ల వచ్చే అనిష్ట ఫలితాల నివారణకు ఆదిత్య హృదయ పారాయణము, రవి యొక్క ధ్యాన శ్లోకాలను మరియు ఆదివారం రోజున గోధుమ పిండితో చేసిన పదార్థాలను దానం చేయడం ద్వారా మరియు రవి యొక్క ధ్యాన శ్లోకాలను పఠించడం ద్వారా మనము రవి ఇచ్చే దుష్ట ఫలితాల నుంచి మనం బయట పడగలుగుతాం. తర్వాత ముత్యం, ఇది చంద్రుడికి సంబంధించింది. కన్యా లగ్నానికి లాభాధిపతి చంద్రుడు, లగ్నాధిపతికి శత్రువు. చంద్రునితో సంబంధించిన ముత్యాన్ని ధరించకపోవడం మంచిది. అంటే లగ్నాధిపతికి లగ్నాధిపతి అయిన బుధుడికి ఈ చంద్రుడికి వైరం ఉన్న కారణంగా ముత్యాన్ని ధరించకపోవడమే మంచిది. చంద్ర మహాదశలో వచ్చే అనిష్ట ఫలితాల నివారణకు లేదా చంద్రబలాన్ని పొందడానికి మీరు మారేడు వేరును ధరించడం లేదా బిల్వపత్రాలతో ఈశ్వరుని యొక్క ఆరాధన చేయడం మంచిది. కానీ కన్యాలగ్న స్త్రీలు మాత్రం ముత్యాన్ని ధరించవచ్చు. తర్వాత పగడం. కన్యాలగ్నానికి తృతీయ అష్టమాధిపతి కుజుడు. ఈ లగ్నాధిపతికి ప్రబల శత్రుగ్రహం కావడము, పాపస్థానాలకు అధిపతి కావడంతో కుజునికి సంబంధించిన పగడాన్ని ధరించడం అనేది మంచిది కాదు. స్తోత్ర జపాదులు చేయడం వల్ల కుజదోష పీడనను విశేషంగా తగ్గించుకోవచ్చు. తర్వాత పచ్చ. కన్యాలగ్నానికి లగ్న దశమాధిపతి బుధుడు, యోగకారకుడు. కుటుంబ సౌఖ్యము, మంచి మాట, విద్యాధనము కోరుకునే వారు బుధునికి సంబంధించిన పచ్చను ధరించవచ్చు. ఎందుకంటే లగ్నాధిపతే బుధుడు కాబట్టి వీరు ధరించవచ్చు. కన్యాలగ్నం వారికి పచ్చ అదృష్టరత్నం అని చెప్పవచ్చు. తర్వాత పుష్యరాగం. కన్యాలగ్నానికి చతుర్థ సప్తమాధిపతి గురుడు. ఈ లగ్నాధిపతికి శత్రుగ్రహమే కాకుండా మారకుడు, ఉభయ కేంద్రాధిపతి కావడంతో గురువునికి రత్నమైన పుష్యరాగాన్ని ధరించకపోవడమే మంచిది. మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఇతర నివారణ ఉపాయాలు అంటే గురువారం రోజున మామిడి పండ్లను దానం చేయడం, గురుహోరా సమయంలో అంటే గురువారం రోజున ఉదయం ఆరు నుంచి ఏడు గంటల లోపల గురువునికి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసుకోవడం, ఆయన యొక్క ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం, గురువారం రోజున అష్టోత్తర నామాన్ని కూడా పఠించడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం ద్వారా కన్యాలగ్న జాతకులకు గురు యొక్క దశలో ఏమన్నా ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. తర్వాత వజ్రం కన్యాలగ్నానికి ద్వితీయ ద్వితీయ భాగ్యాధిపతి శుక్రుడు, యోగకారక గ్రహం. లగ్నాధిపతికి అతిమిత్రుడు కావడంతో శుక్రునికి చెప్పబడిన వజ్రాన్ని వీరు ధరించవచ్చు. కన్యాలగ్న వారు తప్పకుండా ధరించే వజ్రము దీనిని జీవరత్నం అని చెప్పవచ్చు. నీలం కన్యాలగ్నానికి పంచమ షష్ట షష్టమాధిపతి శని. ఈ లగ్నాధిపతి యొక్క బుధునితో మిత్రుత్వం ఉంది, శనికి మిత్రుత్వం ఉంది కావడం వల్ల వీళ్ళు నీలాన్ని ధరించవచ్చు. దీనిని అదృష్టరత్నంగా చెప్పవచ్చు. వృత్తిపరమైన వ్యవహారాలు, పిత్రార్జితం అంటే తండ్రి యొక్క ఆస్తి కలిసి రావాలి, జాతక బలం పెరగాలి అన్నప్పుడు వీళ్ళు ఈ నీలాన్ని తప్పకుండా ధరించవచ్చు. తర్వాత గోమేధికం, ఇది రాహుకు చెందినది కావడంతో రాహు ఉన్న స్థితి కలిగిన గ్రహాల ప్రభావాన్ని పరిశీలించి నిర్ణయించవలసి ఉంటుంది. రాహువు శని, శుక్ర, బుధ గురువులతో కలిసి ఉన్నప్పుడు గోమేధికం అనేది ధరించకపోవడం మంచిది. మిగిలిన రవిచంద్ర కుజులతో కలిసినప్పుడు మాహ రాహు యొక్క మహాదశ వచ్చిన గోమేధికాన్ని వీరు ధరించవచ్చు. వైడూర్యం, ఇది కేతువుకు చెంది కేతువుకు చెందిన రత్నం. పైన రాహుకు తెలియజేసిన సూత్రాలనే అన్వయం చేసుకునవలసి ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.